పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడింది, వారికి అనుగ్రహించబడలేదు. ఈ వచనంలో ప్రాముఖ్యమైన అంశాలు ఉన్నాయి. పరలోక రాజ్య మర్మము అనేది ఒక విషయం ఉంది. మీకు అనుగ్రహించబడినవి కానీ వారికి అనుగ్రహించబడలేదు. ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు ఇక్కడ. మీకు అనుగ్రహించబడింది, వారికి అనుగ్రహించబడలేదు. అనుగ్రహించబడిన వారు కొంతమంది ఉన్నారు, అనుగ్రహించబడని వారు కొంతమంది ఉన్నారు. పరలోక రాజ్యము గూర్చిన విషయాలు వాళ్ళ జ్ఞానము చేత వాళ్ళు గ్రహించట్లా. ఇక్కడ అనుగ్రహించబడినవి అని అంటే ఇవ్వబడినవి, గిఫ్ట్ అని అర్థం. దేవుని గూర్చిన మర్మాలు, దేవుని రాజ్యమును గూర్చిన విషయాలు గ్రహించడము అనేది దేవుడిచ్చిన గిఫ్ట్. అది మనమేదో తెలిమివంతులమని, జ్ఞానవంతులమని, మనకేదో అర్హత ఉంది అని మీరు ఏమీ ఉప్పొంగిపోమాకండి. అయితే అనుగ్రహించబడ్డాయి మీకు. దేవుని రాజ్య మర్మాలు అర్థం చేసుకోవడానికి మీకు అనుగ్రహించబడ్డాయి. అనుగ్రహించబడిన వారు కొంతమంది ఉన్నారు, అనుగ్రహించబడని వారు కొంతమంది ఉన్నారు. ఆ గిఫ్ట్ కొంతమందికి ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చాడు. కొంతమందికి అర్థమవుతున్నాయి వాక్యము, కొంతమందికి అర్థం అవ్వట్లా. ఎందుకు ఇలా ఈ డిఫరెన్స్ ఏంటి? ఎందుకు అందరికీ తెలియాలి కదా దేవుని గూర్చిన మర్మాలు, లేకపోతే దేవుని వాక్యం అందరికీ అర్థం కావాలి. పరలోక రాజ్యమును గూర్చిన మర్మాలు అందరికీ అర్థం కావాలి. అందరూ మారు మనస్సు పొందాలి. అందరి కొరకు క్రీస్తు వారు వచ్చారు. అందరూ రక్షించబడ్డాలి, అందరూ రక్షించబడాలి. మరి కొంతమందికే ఆ గిఫ్ట్ ఎందుకు ఇవ్వబడింది, కొంతమందికి ఈ గిఫ్ట్ ఎందుకు ఇవ్వబల్లా? ఎందుకు ఇవ్వబడలేదు అని అంటే అక్కడ అదే వచనాన్ని చదివితే మనకు